Welcome back to my YouTube channel. ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. అందులో భాగంగానే ఈరోజు కథలో విక్రమార్కుడు దేవలోకం వెళ్ళి అక్కడ రంభ ఊర్వశి మధ్య గొడవని తీర్చి దేవేంద్రుడు దగ్గర పొందిన వరం గురించి ఇప్పుడు తెలుసుకుందామా. ఒకసారి దేవలోకములో ఇంద్రుని సభలో నృత్యము చేసే రంభ ఊర్వశి అనే అప్సరసలు ఒకరికంటే ఒకరు తామే గొప్పవారమని గొడవలు పడుతూ చివరికి ఇద్దరూ దేవేంద్రుని వద్దకు వెళ్లి మా ఇద్దరిలో నృత్యము చేయడంలో ఎవరు గొప్పవారో చెప్పాలి అని అడిగారు. దేవేంద్రుడు ఏమి చెప్పాలో తెలియక సభలోని మునీశ్వరులతోనూ సకల దేవతలతోటి ఒక సభను ఏర్పాటు చేసి ఆ సభలో రంభను ఊర్వశిని నాట్యము చేయమని ఆజ్ఞాపించి సభలో ఉన్నవారిని ఉద్దేశించి వారిద్దరిలో ఎవరు బాగా నాట్యము చేశారో ఆలోచించి చెప్పమని అడిగాడు దేవేంద్రుడు. రంభ ఊర్వశి ఇద్దరూ కూడా ఒకరిని మించి మరొకరు వారి నాట్యము చేసిరి. ఆ నాట్యము చూచిన దేవతలు ఋషులు వారిద్దరిలో ఎవరు అధికులో ఎవరు అధములో తేల్చలేకపోయారు. ఇద్దరూ బాగానే నాట్యము చేశారు. మీలో ఒకరు గొప్పవారు మరొకరు తక్కువ వారని నిర్ణయించి చెప్పడానికి వీలులేదు. కావున ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు అనే వ్యత్యాసం లేకుండా ఇద్దరూ అన్యోన్యముగా ఉండండి అని చెప్పారు. అలా ఎవరు ఎంత నచ్చచెప్పినా కూడా రంభ ఊర్వశి ఇద్దరు తాము పట్టిన పట్టు వదల్లేదు. మా ఇద్దరిలో ఎవరు గొప్పవారో తేలనంతవరకు మేము ఈ సభలో నాట్యము చేయమని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయారు. దేవేంద్రునకుగాని ఆ సభలోనున్న వారికిగాని వారి పట్టుదలను పోగొట్టు ఉపాయము తోచలేదు. ఇంతలో అక్కడికి నారద మహర్షి వచ్చెను. ఆలోచనలో మునిగియున్న దేవేంద్రుని సభలోని వారిని ఏ విషయము గూర్చి మీరింత తీవ్రముగా ఆలోచిస్తున్నారు అని అడిగెను. అప్పుడు దేవేంద్రుడు అసలు జరిగిన విషయము అంతా నారద మహర్షికి చెప్పాడు. అది విన్న నారదుడు, దేవేంద్ర, భూలోకములో ఉజ్జయిని నగరము ఉంది. ఆ నగరంలో మహాపరాక్రమవంతుడు, దానశీలుడు, మేధావి, సకల విద్యలలో సంపూర్ణ పాండిత్యము గలవాడు అయినటువంటి విక్రమాదిత్యుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతనిని ఒకసారి ఇక్కడికి పిలిపించి అడగండి. వీరిద్దరిలో ఎవరు గొప్పవారో తేల్చి చెప్పగలడు అని చెప్పెను. అప్పుడు దేవేంద్రుడు నారదమహర్షి సలహాను అనుసరించి ఉజ్జయిని నగరమునకు రథమును పంపి వెంటనే విక్రమాదిత్యుని ఆ సభకు రప్పించెను. దేవేంద్రుడు విక్రమాదిత్యుని సభలో గౌరవించి సభలోనున్న వారికందరికీ ఆ రాజుని పరిచయము చేసి సింహాసనము మీద కూర్చోపెట్టి ఆయనను పిలుచుటకు గల కారణాన్ని సవివరంగా చెప్పి, విక్రమాదిత్యాహ, ఇప్పుడు నీ ఎదురుగా రంభ ఊర్వశి ఇద్దరూ నాట్యము చేస్తారు.
అది చూసి నాట్యము చేయుటలో వారిలో ఎవరు శ్రేష్ఠులో నిర్ణయించి చెప్పాలి అని అడిగాడు. దేవేంద్రుని మాటలు విని విక్రమాదిత్యుడు ఆశ్చర్యానందములు పొంది తనకు కొంత సమయం కావాలని చెప్పాడు. దేవేంద్రుడు అందుకు అంగీకరించగా విక్రమాదిత్యుడు సభ నుండి ఒక పూల తోటకి పోయి కొన్ని పువ్వులను కోసి రెండు పూలదండలుగా కట్టెను. ఆ పూలదండ్లలో కొన్ని విషకీటకములను పెట్టాడు. ఆ పూలదండ్లను ఒక వస్త్రములో చుట్టుకుని సభలోనికి వచ్చి కూర్చున్నాడు. రంభ, ఊర్వశి వచ్చి ఇంకా నాట్యము చేయమంటారా అని అడిగిరి. అప్పుడు విక్రమాదిత్యుడు తన వెంట తెచ్చిన పూలదండ్లలో ఒకటి రంభకు, మరొకటి ఊర్వశికి ఇచ్చి, మీరు ఈ పూలదండ్లను చేబట్టి నాట్యము చేయండి, మేము భూలోకమున ఇట్లాగే పరీక్షిస్తాము అని చెప్పెను. వారు అందుకు అంగీకరించి పూలదండలు చేపట్టి నాట్యము చేయండం ప్రారంభించారు. రంభ తన చేతికి ఉన్న పూలదండను గట్టిగా అదిమి పట్టుకొనడం వల్ల దానిలో ఉన్న విష కీటకములు చెదిరిపోయి ఆమెను గట్టిగా కుట్టసాగాయి. అందువలన రంభ నాట్యము చేయడంలో కొంత తడబడింది. ఊర్వశి తన చేతికి ఉన్న పూలదండను మృదువుగా పట్టుకుని ఏ విధమైన బాధపడక హాయిగా నాట్యము చేసింది. కొంతసేపు అలా వారి నాట్య ప్రదర్శనము జరిగిన తరువాత దేవేంద్రుడు విక్రమాదిత్యుని వైపు చూస్తూ, వీరిద్దరిలో ఎవరు బాగా నాట్యము చేసిరి అని అడిగాడు. ఊర్వశి బాగా నాట్యము చేసినది అని చెప్పాడు. అది విని దేవేంద్రుడు ఆ విషయమును మీరు ఎట్లా నిర్ణయించారు అని ప్రశ్నించగా విక్రమాదిత్యుడు రంభను ఊర్వశిని చూచి, మీకు నేనిచ్చిన పూల దండలను నాకు తిరిగి ఇవ్వండి అని అడిగెను. రంభ నాట్యము చేయునప్పుడు దానిని క్రిందపడవేసెను. అందువలన తలవంచి నిలబడింది. ఊర్వశి తన చేతిలో ఉన్న పూలదండను విక్రమాదిత్యుని ఎదుటపెట్టింది. అప్పుడు విక్రమాదిత్యుడు దేవేంద్రుని చూచి, దేవేంద్ర, వీరిద్దరిలో గల తేడా గమనించారు కదాహా, రంభ నేనిచ్చిన పూలదండను క్రింద పడవేసింది. ఊర్వశి నేను ఇచ్చిన పూలదండను భద్రంగా పట్టుకుని నాట్యము చేసెను అని చెప్పి ఊర్వశి ఇచ్చిన పూలదండను దేవేంద్రుని ముందు విప్పి అందులో ఉన్న విషకీటకములను చూపించి, ఊర్వశి ఈ పూలదండను మృదువుగా పట్టుకోవడం వల్ల ఇందులో ఉన్న విషకీటకములు ఆమెను ఏమీ బాధించనందువల్ల ఆమె చక్కగా నాట్యము చేసినది. రంభ తన చేతియందుగల పూలదండను గట్టిగా అదిమి పట్టుకోవడంతో అందులో విషకీటకములుకి బాధ కలిగి ఆమెను కుట్టి బాధించాయి. అందుకే రంభ నాట్యము చేసినప్పుడు తికమకపడి తప్పటడుగులు వేసింది. విషకీటకముల బాధ భరించలేక ఆమె పూలదండను క్రింద పడేసింది.
కావున ఊర్వశియే గెలుపొందినదని నా నిర్ణయం అని చెప్పెను. విక్రమాదిత్యుని మాటలు విని దేవేంద్రుడు, సభలోని వారు కూడా అతని నిర్ణయము సరైదని అంగీకరించి ఊర్వశికి తగిన బహుమతులిచ్చి గౌరవించారు. వాళ్లనిద్దరినీ పరీక్షించి సరైన తీర్పునిచ్చిన విక్రమాదిత్యుని బుద్ధి బలసంపదను కొనియాడిరి. దేవేంద్రుడు విక్రమాదిత్యుని బుద్ధిబలమునకు ఆనందించి నవరత్న ఖచిక స్వర్ణమయమగు సింహాసనమునొకటి బహూకరించి, నీవు ఈ సింహాసనముపై కూర్చుని 1000 సంవత్సరములు రాజ్యపాలన చేయగలవని వరమిచ్చి ఆశీర్వదించి రథమున కూర్చుండబెట్టి తిరిగి ఉజ్జయిని పట్టణమునకు పంపెను. విక్రమాదిత్యుడు రథమును ఉజ్జయిని మహాకాళి మందిరము వద్ద ఆపించి దిగి దేవేంద్రుడు బహుకరించిన సింహాసనమును అచ్చట పెట్టించి గుడిలోనికి పోయి కాళికాదేవిని దర్శించుకుని సాష్టాంగ నమస్కారము చేసి వెళ్ళెను. విక్రమాదిత్యుని రాక విని భట్టి ఎంతో ఆనందించి వెంటనే సోదరుని వద్దకు పోయి నమస్కరించి నిలబడెను. విక్రమాదిత్యుడు భట్టిని పిలిచి తన ప్రక్కన కూర్చోపెట్టుకుని దేవలోకమున జరిగిన విషయాలు అన్నిటినీ చెప్పాడు. ఆ తరువాత విక్రమాదిత్యుడు భట్టితో, సోదరా, నాయందు దయవుంచి దేవేంద్రుడు ఇచ్చిన సింహాసనము మన ఇష్టదైవతమగు మహాకాళి మందిరము వద్ద ఉన్నది. దానిని అధిష్ఠించి 1000 సంవత్సరములు రాజ్యపాలన చేయుము అని దేవేంద్రుడు వరమిచ్చి నన్ను ఆశీర్వదించాడు. ఒక శుభ ముహూర్తమున దానిని మన సభకు తెప్పించి దానిపై అన్ను అధిష్ఠింపచేయు అని చెప్పెను. విక్రమాదిత్యుని మాటలు విని భట్టి ఎంతో ఆనందించాడు. కాని అతనిలో ఒక విచారము కలిగి ఇట్లా అడిగాడు, రాజశేఖర, మీరు మాత్రము 1000 సంవత్సరములుండునట్లు వరము పొంది వచ్చారు. కాని మీకు తోడునీడగా ఉన్న నాకు ఏమి తెచ్చినారు? నా విషయమే మరచిపోయారా అని అడిగాడు భట్టి. భట్టి మాటలు విని విక్రమాదిత్యుడు బాధపడి, తమ్ముడా, ఆ సమయములో నేను నిన్నే కాదు, ఈ భూలోకాన్నే మరచిపోయాను. ఇప్పుడు చింతించి లాభము లేదు. నా పొరపాటుకు క్షమించు. బాధపడకుండా నాతోపాటు నువ్వు కూడా 1000 సంవత్సరములు బ్రతుకుండుటకు ఏదైనా ఉపాయం ఆలోచించు అని చెప్పెను. రాజు మాటలు విని భట్టి సభలో జరిగిన దానికి ఇప్పుడు చింతించి ప్రయోజనము లేదు. జరగాల్సిన దాని గురించి ఆలోచించుట మంచిది అనుకుని రాజు వద్ద సెలవు తీసుకుని తన భవనమునకు పోయి భోజనం కూడా చేయకుండా మంచముపై పడి దీర్ఘంగా ఆలోచించసాగాడు. ఆ విధముగా ఆలోచించి తన ఇష్టదేవత అయినటువంటి కాళీమాత అనుగ్రహము పొంది తన కోరిక తీర్చుకుందామని నీరైనా ఎంచుకున్నాడు భట్టి. ఇది ఫ్రెండ్స్ కథ. ఈ కథ కూడా మిమ్మల్ని అలరించింది అని ఆశిస్తూ మరిన్ని కథలతో త్వరలో మళ్లీ ముందుకు వస్తా. ఈ కథ నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు. జై హింద్. సర్వేజనా సుఖినోభవంతు.